Hi hello welcome back to Malathi Yadav channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి అయితే మేము arunachalamలో దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ముందు బ్లాగ్స్ ఎవరైనా చూడలేదు అంటే ఒకసారి వెళ్ళైతే చెక్ చేయండి, అవి చాలా బాగుంటాయి. ఇంక ఈరోజు నిన్న Giri pradarshan అయిపోయింది కదా, ఈ రోజు అయితే దర్శనానికి వెళ్తున్నాం. దానికన్నా ముందు మీకు arunachalamలో చాలా పెద్ద స్కామే జరుగుతా ఉందండి, దాని గురించి అంతా చెప్తాను. ఇంకా ముందు పోను పోను అంతా కూడా చెప్తానండి. ఇక్కడ మాకు అమ్మ వీడియో తీస్తుందండి. ఇంకా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే మేము ముగ్గురం ఒకటే కలర్ శారీ అయితే కట్టుకున్నాము. ఇంక ఇక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నామండి. దిగైతే ఇంకా కిందికైతే వెళ్ళిపోయాం.
కొనిస్తా బా, చూస్ కొనిస్తా, ఏడ్చద్దు, కొనిస్తా.
దాదాపు అంటే ఆ టెన్ థర్టీ లెవెన్ అయితే అవుతా ఉంది టైము. అంత లేట్ గా అయితే లేచాము. లేచి రెడీ అయ్యేసరికి అయితే ఆ టైం అయిపోయింది. ఇంకా మా హోటల్ ఎదురుగానే ఆ టీ షాప్ ఉందని నిన్న చూపించాను కదా, అక్కడైతే ప్రణవిత్ జ్యూస్ తీసుకున్నాడు.
బాగుందా ప్రణవి?
ఇంకా అందరం అయితే టిఫిన్ కి వెళ్దాం అనుకున్నామండి. టిఫిన్స్ arunachalamలో అస్సలు బాగుండవండి. దోశ బాగుంటుంది కానీ దాంట్లోకి సాంబార్ వేస్తారు, అస్సలు నచ్చదు. ఇంక ఇక్కడ అందరం అయితే కార్లో ఎక్కుదామని అయితే వెళ్తున్నాము. ఇక్కడ మా హోటల్ నేమ్ అంతా కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగుంది హోటల్ అంతా కూడా. మీరు ఎవరైనా కానీ వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఆ లాస్ట్ లో అతనితో మాట్లాడిచ్చాను, అతనిది కాంటాక్ట్ నెంబర్ అవన్నీ కూడా ఇప్పించా, ఇక్కడ మెన్షన్ చేస్తాను. మీకు ఎవరికైనా arunachalam వెళ్తే రూమ్ కావాలంటే అతనికి కాల్ చేయండి. ఇక్కడ వచ్చేసి నిన్న నైట్ మేము Giri pradarshan చేసాం కదా, ఈ కొండ చుట్టూనే Giri pradarshan చేసామండి. ఇంక ఇక్కడైతే టిఫిన్ కి అయితే వచ్చేసాము.
హాయ్ ఫ్రెండ్స్, మేము టిఫిన్ చేయనీకి వచ్చినాం ఫ్రెండ్స్. నన్ను వీడియో తీస్తుంది ప్రణవి, చూస్తాను ఫ్రెండ్స్. ప్రణవిత్ వీడియో తీస్తున్నాడు కదా. హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు ప్రణవి. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, చెప్పు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye guys, bye guys.
ఇక్కడ టిఫిన్ తిన్న తర్వాత అయితే ఇంకా టీ తాగుతున్నానండి. తమిళనాడు సైడ్ టీ చాలా బాగుంటుంది కదా, వాళ్ళు చాలా భక్తి ఎక్కువ కదా, టీ కాచే వాటికి కూడా బొట్లు పెట్టి పూజ చేసింటారు చూడండి. ఇంకా ఇదేనండి టెంపుల్ అయితే, అరుణాచల గిరి కొండ ఇది. ఇంకా టెంపుల్ అయితే ఇదండి, కొండ ఉంటుంది కదా, కొండపై నుంచి ఇదంతా వ్యూ. చాలా పెద్ద టెంపుల్. మేము టెంపుల్ లో ఇంకా ఏం వీడియోస్ అయితే తీయలేదు, కానీ ఇక్కడైతే చాలా మంది ఫోన్స్ అయితే తెచ్చుకున్నారండి. గర్భగుడిలో కూడా ఫొటోస్ దిగే వాళ్ళని అయితే చూసాను నేను.
అయిపోయిందా దర్శనము? ఏం తీసుకున్నావు చూపి?
ఇంక ఇక్కడైతే దర్శనం అంతా అయిపోయితే బయటకు వచ్చేసాము.
గన్ తీసుకున్నావా?
ఇంకా కార్ అన్న గుడి దగ్గరకే వచ్చాడండి, కార్ వేసుకొని అయితే.
గన్ కాల్చు, వాళ్ళని కాల్చు.
ఇంకా అందరం అయితే వెళ్ళి ఫస్ట్ భోజనం చేద్దాం అనుకున్నాము.
కాల్చు.
టెంపుల్లో పెడుతున్నారు కానీ చాలా లేట్ అవుతుంది, అందుకనేసి అయితే బయట తిందామని అయితే వెళ్తున్నామండి. ఇక్కడ స్కామ్ గురించి చెప్తాను చూడండి.
ఇక్కడ మేము వెళ్తుంటే కార్ ఆపమన్నాడు. ఎందుకో ఏమన్నా పార్కింగ్కి ఏమన్నా పెట్టుకోవడానికి అడుగుతాడేమో అనుకున్నా. వచ్చాడు, రిసిప్ట్ ఇచ్చాడు, అమౌంట్ కట్టమంటున్నాడు. అది కూడా టూ హండ్రెడ్ కట్టమంటున్నాడు. ఎందుకంటే మున్సిపాలిటీకి అంటున్నాడు. మనం ఆల్రెడీ తమిళనాడు బార్డర్ ఎంటర్ అయ్యేటప్పుడే అమౌంట్ పే చేసి అయితే వస్తామండి. ఇలా అమౌంట్ అడుగుతున్నాడు. కానీ అసలు ఎంత కోపంగా మాట్లాడాడంటే అసలు చాలా కోపంగా మాట్లాడాడు. మామూలుగా అడిగింటే ఇచ్చేసింది మేము, వాడికేదో మనం బాకీ ఉన్నట్టుగా అడిగాడండి. చాలా కోపం వచ్చింది అందరికీ. ఇంకా బావ వాళ్ళు మాట్లాడారు ఇక్కడ. వాడైతే ఇంకా నేను వీడియో తీస్తున్నానని అయితే కారు వెనక్కి అయితే వెళ్తున్నాడు. ఇంకొక అతను వచ్చాడు, వాడే కాల్ చేశాడు, ఇంకో అతను వచ్చాడు. అలా ముగ్గురు వచ్చారు చూడండి. వీళ్ళు డబ్బులు ఇచ్చేంత వరకు అయితే వదలరండి. మనము ఎందుకు అంటే ఒకసారి గుడికి అంటారు, ఒకసారి మున్సిపాలిటీకి అంటారు. చాలా అంటే చాలా ఫేక్ అండి ఇదైతే. ఇంకా సర్లే పోతే పోనీలే అని అయితే ఇచ్చేసాం వాళ్ళకి డబ్బులు అయితే. ఇంక ఇక్కడైతే టైం వచ్చేసి అయితే త్రీ థర్టీ ఫోర్ అవుతా ఉంది దాదాపుగా. అంటే ఇంకా మాకు ఫుల్గా ఆకలేస్తుంది. ఇంకా గుడి దగ్గర నుంచి బయటకు వచ్చేసరికి అయితే లేట్ అయింది. గుడి చుట్టూ అయితే టిఫిన్స్ ఏం బాగలేవండి. ఇంకా మా రూమ్స్ దగ్గరకు వచ్చాము. రూమ్స్ దగ్గరే పక్కన ఒక హోటల్ అయితే ఉన్నింది. చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. మేమైతే ఇక్కడ పరోటా ఇంకా కూర్మా అయితే తీసుకున్నామండి. అది తిన్న తర్వాత అయితే ఆ జీరా రైస్ తీసుకున్నాం. చాలా టేస్టీగా ఉండింది.
బావా ఏం కావాలి నీకు? ఏం కావాలా?
దో పానీపూరి. నువ్వు తినువా?
నువ్వేం తింటే నేను అదే.
నువ్వేం తింటావు? మరి సర్లే చెప్తే కదా.
ఏం తిందాం బావ?
మరి మీరేం పానీపూరి తీసుకుంటారా? పానీపూరి బా మరి నేను కూడా పరోటా తింటాను. మీరైనా?
ఇక్కడ మేము వచ్చిన హోటల్ అయితే సుగస్థల హాస్పిటల్ ఆపోజిట్లో అయితే ఉందండి. ఇది సుగస్థల హాస్పిటల్, దానికి డెడ్ ఆపోజిట్లో ఇక్కడ రెస్టారెంట్ అయితే ఉంది. ఓన్లీ ప్యూర్ వెజ్ అయితే ఉంటుందండి.
ప్యూర్ మా కోకాపేట అండి.
ఇంకా భోంచేసుకున్న తర్వాత అయితే హోటల్కి వచ్చేసి ఇంకా మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి హోటల్ అయితే ఇంకా చెక్అవుట్ అయితే చేసేసామండి. లగేజ్ అంతా కిందికైతే తెస్తున్నారు. ఈ అబ్బాయి ఏనండి చాలా మంచి అబ్బాయి, మాకు లగేజ్ అంతా తెచ్చిచ్చాడు కిందికి. రూమ్స్ అంతా కూడా బాగా నీట్గా పెట్టారు. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వీళ్ళ డీటెయిల్స్ అంతా కూడా నిన్నటి వ్లాగ్లో షేర్ చేసుకున్న అదంతా కూడా ఒకసారి చెక్ చేయండి. చాలా బాగుంటుంది హోటల్. తెలుగు రాదు అంతేకాని అర్థం అవుతుంది మన లాంగ్వేజ్. చాలా మంచి వాళ్ళండి. మన తెలుగు వాళ్ళకి ఇలాంటి వాళ్ళే కదా కావాల్సి ఉండేది. ఇంక ఇక్కడైతే హోటల్ బయట అండి. ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేస్తున్నాడు ప్రతాప్ అన్న డ్రైవర్ వచ్చేసి ఇక్కడ. ఇంకా మేము ఇక్కడ నుంచి అయితే మహాబలిపురంకి అయితే వెళ్తున్నామండి. అక్కడ బీచెస్ అవన్నీ ఉన్నాయి, చాలా బాగుందండి బీచ్ అయితే. ఇంకా మేము వెళ్ళేసరికి మహాబలేశ్వరంకి నైట్ అవుతుంది. ఇంకా మార్నింగే లేచిన వెంటనే బీచ్కి వెళ్దామని అయితే ప్లాన్ అనుకున్నామండి. ఇంకా అందరం పడుకున్నాము. మధ్యలో ఒక చోట ఆపి ఇలా డ్రైవర్ అన్న భోంచేయాలి కదా అనేసి అయితే ఆపాము. ఇక్కడ ప్రణవిత్కి డ్రెస్ తీసేసానండి. పడుకోబెట్టింటే వాడి డ్రెస్ అంతా చల్లగా అయిపోయింది, అందుకనేసి అయితే తీసేసాను. ఇక్కడ టిఫిన్స్ ఉన్నాయనేసి అయితే ఆపాము, కానీ అక్కడ నాన్ వెజ్ ఉందండి. ఇంకా అందుకనేసి అయితే ప్రణవిత్కి ఒక దోశ తీసుకొని ఇంకా మేము వచ్చేసాము. డ్రైవర్ అన్న కూడా అప్పుడు అక్కడ ఏం తినలేదు, వేరే చోట తింటా అన్నాడు. ఇక్కడ మౌనిక అక్క ఇంకా పిల్లలందరికీ బ్రెడ్ జామ్ అయితే వేసిస్తుంది. పిల్లలందరూ బాగా ఇష్టంగా అయితే తిన్నారు. ఇంకా మేము కూడా ఫైవ్కి అలా తిన్నాం కదా, మాకు కూడా ఏమంత ఆకలి అయితే కాలేదు. మేము లడ్డు ఇంకా కారం బొరుగులు అవన్నీ స్నాక్స్ చాలానే తీసుకెళ్ళాం, అవన్నీ కూడా తిన్నామండి కార్లోనే. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే మేము మహాబలిపురంకి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ రాగానే రూమ్స్ అడుగుతూ ఉంటారు మనకి బయట అంతా. ఇంకా బావ వాళ్ళిద్దరు వెళ్ళేసి అయితే రూమ్స్ చెక్ చేస్తున్నారు ఏవి బాగున్నాయి అనేసి అయితే. ఒక మాకు ఇద్దరు ముగ్గురు వచ్చారండి రూమ్స్ చూపిస్తామనేసి అయితే. ఒక రెండు మూడు చోట్ల అయితే రూమ్స్ చూపించారండి. ఫైనల్గా అయితే ఒక రూమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం. మనం ఎక్కువ అమౌంట్ పే చేస్తాం కాబట్టి మనం స్పేషియస్గా చూసుకోవాలి కదా రూమ్స్ అయితే. ఇంకా అదంతా కూడా రూమ్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే మీకు నెక్స్ట్ బ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటానండి.
మేము ఇక్కడ టైం పాస్ కోసం కొన్ని జోక్స్ వేసుకున్నాం, అవి మీకు కూడా వినిపిస్తాను, మీరు కూడా ఎంజాయ్ చేయండి.
సంజీవ్ సంజీవ్ ప్లీజ్ ఒక జోక్ వేయి సంజీవ్.
అదే కదా ఇందాక చెప్పిన జోక్ ఏమని పిచ్చేస్తా.
మీరు దీనిపై ఏం స్పందిస్తున్నారు?
దీనిపై చాలా హాస్యాస్పందన.
మీ స్పందన ఏది?
జోక్ ఏమంటే?
వెంటనే అదే.
వెంటనే అప్పుడప్పుడు మా సమూహకి సంజుకి యాంకర్ సుమా వస్తుంటుంది.
ఇంక ఇక్కడ నైట్ టెన్ అట్లా అవుతుందండి. అయినా కూడా అందరికి ఇంకా నిద్ర అయితే అయిపోయింది కదా, అందుకనేసి అయితే ఇలా జోక్స్ అయితే వేసుకుంటున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేము టూర్ అంతా కూడా. నెక్స్ట్ వ్లాగ్లో అయితే ఇంకా బీచ్ అంతా కూడా చూపిస్తానండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఇక్కడ మా ప్రణవిత్ నన్ను పొద్దున వీడియో తీసాడండి. నేను రెడీ అవుతుంటే అది కొంచెం బిట్ అయితే యాడ్ చేస్తాను.
హాయ్, రెడీ అవుతున్నాను ఫ్రెండ్స్. మా కొడుకు అయితే వీడియో తీస్తున్నాడు ప్రణవిత్.
ఓ
అమ్మమ్మంది.
ఈ మధ్య ఇలా ఎక్కువ వీడియోస్ తీయడం అయితే స్టార్ట్ చేశాడండి ప్రణవిత్. నాకు ఎప్పుడైనా వీడియో తీవనన్నా అంటే తీస్తున్నాడు. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మేము ఈరోజు ఫొటోస్ దిగాం కదా, అవన్నీ అయితే కొన్ని యాడ్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye. Next వీడియోలో మరీ కలుద్దాం.